Chandrababu నాయుడు గారు కూడా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రకటించిన అభ్యర్థుల పేర్లు మార్పులు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో చాలా మార్పులు అయితే చేసిన పరిస్థితులు మనం చూసాం. నూట డెబ్బై ఐదు ఫైనల్ లిస్టు ప్రకటించక ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన చాలా పేర్లను మారుస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. అయితే తెలుగుదేశం పార్టీలో ఆ పరిస్థితి ఉంటుందా లేదా అని అనుకుంటే ఈ పొత్తులో భాగంగా మార్పులు అయితే చేస్తున్నారు. పి గన్నవరం సీటు ఆల్రెడీ మార్చేశారు, మహాసేన రాజేష్కి బదులు గిడ్డి సత్యనారాయణకి ఇచ్చారు. అలాగే అనపర్తి సీటు కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఆల్రెడీ ప్రకటించారు. అయితే పొత్తులో భాగంగా అది భారతీయ జనతా పార్టీకి వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది కూడా ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా బీజేపీ ఫైనల్ లిస్టు ప్రకటించిన తర్వాత ఎన్ని స్థానాల్లో మార్పులు వస్తాయి, ఎవరు స్థానాలు వదులుకోవాల్సి వస్తుందనే చూడాలి. కాకపోతే గెలుపు కోసం చేస్తున్న ప్రయత్నాలు, గెలుపు గుర్రాల కోసం, గెలుపు గుర్రాలు ఎవరైతే ప్రభుత్వాన్ని తీసుకొస్తాయనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం Chandrababu నాయుడు గారు అయితే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు, సుదీర్ఘ కసరత్తు చేస్తున్నారనడానికి ఇది నిదర్శనం అనుకోవాలా. ఇది ఎంతవరకు టీడీపీ కలిసి వస్తుందనే చూడాలి.